నమస్తే, welcome to our channel. నేను మీ అనిల్. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి సోదరుడు Nagababu కి మరి rajya sabha ఎంపీగా అవకాశం కల్పించాలని అంటూ Pawan Kalyan కోరినట్టు కూడా తెలుస్తూ ఉంది. గతంలో కూడా జనసేనకి ఎంపీ ఇవ్వాలని కూడా పార్లమెంట్ ఎలక్షన్స్లో మరి ప్రయత్నం చేసినప్పటికీ మరి అధిష్టానము కొంత బీజేపీకి టీడీపీకి అయితే ఇచ్చిన దాఖలాలు అయితే చూసాము. దానిలో భాగంగా Nagababu కు కూడా అప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు ఒక ఎంపీ సీటు ఇవ్వాలి అని కూడా Pawan Kalyan కోరిన దాఖలాలు కూడా చూసాము. దానిలో భాగంగానే ఇప్పుడు అవి ఇవ్వకపోవడం వల్ల ఇప్పుడు ఖచ్చితంగా పార్లమెంట్ కాదు rajya sabha ఎంపీగా Nagababu ను పంపించాలంటూ కూడా Pawan Kalyan కోరినట్టు కూడా తెలుస్తూ ఉంది. రాష్ట్రంలో ఖాళీ అయిన 3 rajya sabha స్థానాల్లో ఒకటి కేటాయించాలని కోరినట్టు సమాచారం వస్తూ ఉంది. delhi పర్యటనలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకైతే Pawan Kalyan గారు అయితే ఇప్పుడు ఢిల్లీలో మంత్రులని, కేంద్ర మినిస్టర్స్ని అయితే కలుస్తూ ఉన్నాడు. అదేవిధంగా తను ఏదైతే మినిస్టర్గా చేపడుతున్న శాఖలు ఉన్నాయో వాటికి సంబంధించిన నిధుల కోసము, గ్రామీణకు సంబంధించిన నీటి సరఫరా కోసము, అదేవిధంగా రోడ్ల కోసము మరి కేంద్ర గవర్నమెంట్ నుండి కొంత బడ్జెట్ తీసుకొని రావాలనే నేపథ్యంలో మరి Pawan Kalyan గారు ఢిల్లీకి వెళ్ళారు. అదేవిధంగా కీలక నేత, నిజంగా జనసేనలో కీలక ప్రచారకర్తగా Nagababu గారు అయితే ఎలక్షన్ మూమెంట్లో చూసాము. అదేవిధంగా Nagababu అనే కాదు, మెగా ఫ్యామిలీ మొత్తము మరి ఎలక్షన్స్లో మరి వెళ్ళి ప్రచారం చేసిన దాఖలాలు కనబడ్డాయి. సాయి ధరమ్ తేజ్ కాంచలి, Nagababu, అదేవిధంగా సంబంధించిన కుటుంబ సభ్యులు అయితే అందరూ వెళ్ళి కూడా మరి జనసేనకు మద్దతు తెలిపి జనసేన Pawan Kalyan విజయంలో పాలు పంచుకున్నారు. ఇంకా ముఖ్యంగా Nagababu గారు అయితే మరి సోదరుతోనే ఉంటూ ప్రతి పాదయాత్ర చేసినప్పుడు కానీ, లేకుంటే తను ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కానీ Nagababu గారు దిశానిర్దేశం చేస్తూ అదేవిధంగా జనసేనలో కీలక నేతగా మరి Nagababu గారు అయితే ఉన్నారు. తను ఏదైతే తన తమ్ముడి విజయంలో Nagababu గారు అయితే పాల్పంచుకొని చాలా ప్రజల్లోకి వెళ్ళిన దాఖలాలు కూడా ఉన్నాయి. గతంలో తనకి ఎంపీ సీటు ఇవ్వాలని కూడా కోరినప్పటికీ కానీ అప్పుడు Nagababu ఇవ్వకపోవడము, ఇప్పుడు పెద్దల సభకి అడుగు పెట్టాలి అన్నట్టు కూడా జనసేన నేత మరి Pawan Kalyan చూస్తూ ఉన్నారు. పార్టీ కోసం పనిచేశాడు, ప్రస్తుతం ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. సార్వత్రిక ఎన్నికల్లో అనకాపల్లి పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఈ నియోజకవర్గం బీజేపీ ఇవ్వడం వల్ల మరి తను ఈ పంపకాలు, కూటమి పంపకాల్లో మరి బీజేపీ తీసుకుంది కాబట్టి Nagababu కు అప్పుడు అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా పెద్దల సభకి పంపాలి అన్నట్టుగా Pawan Kalyan కోరినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఆ సమయంలో బీజేపీ అంటే పంపకాలు ఏదైతే జనసేన కూటమి, టీడీపీ కూటమి, బీజేపీ ఉన్నారు కాబట్టి వాళ్ళ పంపకాల్లో తను అనకాపల్లి నుండి పోటీ చేయాలని కూడా పార్లమెంటు అనుకున్నప్పటికీ కూడా అక్కడ బీజేపీ వాళ్ళు తీసుకోవడం వల్ల Nagababu వెనకకు తగ్గిన సందర్భాలు చూసాము. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ 3 rajya sabha ఎంపీలు ఉన్నాయి కాబట్టి ఖాళీ అయినా దానిలో ఒకటి Nagababu కు ఇవ్వాలి, పెద్దల సభకి పంపించాలని Pawan Kalyan కోరారు. Pawan Kalyan కోరిన మేరకు సానుభూతికంగానే మరి అధిష్టానం కూడా ఆలోచిస్తున్న నేపథ్యంలో కనబడతా ఉంది. Nagababu గారు rajya sabha ఎంపీగా మరి చూడబోతా ఉన్నాము, ఖచ్చితంగా తనకి ఇస్తారన్నట్టు కూడా Pawan Kalyan మాట ఇచ్చారు. అదేవిధంగా Pawan Kalyan కీలక నేతగా అయిపోయాడు. ఇప్పుడు పార్లమెంట్లో కాదు, ఇటు అసెంబ్లీలో ఏదైతే ఆంధ్రకు సంబంధించిన అసెంబ్లీలో ఎన్నికలలో విజయానికి బీజేపీ కూటమానికి రెండింటి మధ్య అటు బీజేపీ టీడీపీ మధ్య వారసాదిగా మరి Pawan Kalyan గారు ఉన్నారు. అదేవిధంగా మొన్న మహారాష్ట్రలో కూడా చూసాం, Pawan Kalyan అక్కడికి వెళ్ళిన ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో విన్నింగ్ అంటే గెలుపు దిశగా వెళ్ళిపోయిన ఛాన్సులు చూసాము. అంటే ఇవన్నీ చూసినప్పటికీ Pawan Kalyan గారికి బీజేపీ అధిష్టానము సానుభూతిగానే అనుకూలంగానే ఉన్నట్టు కూడా కనబడతా ఉంది.